జగన్ బస్సు యాత్రకు ప్రజలు ముఖం చాటేస్తుండటంతో జనసమీకరణ కోసం ఉభయ గోదావరి జిల్లా వైకాపా నేతలు ఆపసోపాలు పడ్డారు. మనిషికి రెండు వందల రూపాయలతో పాటు వాహనదారులకు పెట్రోల్కు కూపన్లు ఇచ్చారు. జాతీయ రహదారిపై ప్రతి కూడలి వద్ద ట్రాఫిక్ నిలిపివేయడంతో మండుటెండలో జనం నానా అవస్థలు పడ్డారు. పలుచోట్ల వాహనదారులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
మేమంతా సిద్ధం బస్సు యాత్రకు జనం స్పందన అంతంత మాత్రంగానే ఉండటంతో కోనసీమ జిల్లా రావులపాలెంకు వైకాపా నేతలు జనాన్ని తరలించారు. మనిషికి రెండు వందల రూపాయల చొప్పున చెల్లించి ద్విచక్ర వాహనానికి రెండు వందల పెట్రోల్ కూపన్ ఇచ్చారు. వైకాపా ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో రావులపాలెం, కొత్తపేట, ఆత్రేయపురం, ఆలమూరు మండలాల నుంచి జగన్ బస్సు యాత్ర జాతీయ రహదారిపైకి తీసుకొచ్చారు. స్థానికంగా స్పందన అంతంత మాత్రమే ఉండటంతో కొత్తపేట నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వైకాపా శ్రేణుల్ని తరలించారు. జాతీయ రహదారిపై ట్రాఫిక్ నిలిపివేయడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జగన్ ఎన్నికల బస్సు యాత్రతో ఉభయ గోదావరి జిల్లా ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు, ఉండ్రాజవరం మీదుగా రావులపాలెం పర్యటనలో జాతీయ రహదారిపై రెండు వైపులా వాహనాలను నిలిపివేశారు. వందలాది వాహనాలు ఎక్కడికక్కడ స్తంభించాయి. సిద్ధాంతం కూడలి నుంచి గోదావరి బ్రిడ్జి వరకు ట్రాఫిక్ నిలిచిపోయింది. జగన్ వస్తున్నారని అడుగడుగునా వాహనాలను ఆపివేయడంతో వాహనదారులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా రాజమహేంద్రవరంలో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. జగన్ పర్యటించే ప్రాంతాలైన bypass road, Jampeta, Azad Chowk, Devi Chowk press club తదితర ప్రాంతాల్లో విద్యుత్, ఇతర సర్వీసు లైన్ల కేబుళ్లు ఎక్కడికక్కడ విచక్షణారహితంగా కత్తిరించారు. వ్యాపార సముదాయాలను బలవంతంగా మూయించారు. అధికారుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం జగన్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ ప్రజలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. విజయవాడలో సీఎం జగన్పై దాడి కేసులో అనుమానితుడిని పోలీసులు అరెస్టు చేశారు. రెండు రోజుల క్రితం సతీష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇవాళ అరెస్టు చూపించిన పోలీసులు ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం విజయవాడ కోర్టుకు అనుమానితుడిని తీసుకువచ్చి హాజరుపరిచారు. నిందితుడికి మే రెండు వరకు కోర్టు రిమాండ్ విధించింది. ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి ఆదేశాలతో అతన్ని నెల్లూరు జైలుకు పోలీసులు తరలించారు. అదే సమయంలో మిగిలిన వారి ఆచూకీ కోసం న్యాయవాదులు అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో తనిఖీలు చేశారు. తమ వారిని అక్రమంగా నిర్బంధించారంటూ బాధితుల తరపు బంధువులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కేసు విచారణ జరిపిన న్యాయమూర్తి సెర్చ్ వారెంట్ జారీ చేశారు. కోర్టు ఆదేశాలతో advocate commissioner M Srikanth, court సిబ్బంది, పిటిషనర్ తరపు న్యాయవాదులు పోలీస్ స్టేషన్కు వచ్చారు.